హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వాక్యములో ఒక మాట చదువుదాం. క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మన ఆరాధన అన్ని జనుల యొక్క ఆరాధనకి ఈ ఆరాధనకి అసలు సంబంధం ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. అన్ని జనుల ఆరాధనలు వేరు, అవి అగరబత్తీల మీదో, దీపారాధన మీదో, కొట్టే కొబ్బరికాయల మీదో, పూల మీదో ఆధారపడి ఉంటుంది. రెండోది, వారు వాస్తవంగా చెప్పాలంటే దేవుని సన్నిధిలో ఎంతో సమయం గడపడానికి ఇష్టపడనటువంటి ఆరాధనలు అవి. ఈ ఆరాధన అలా కుదరదు. ఈ ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. నీ ఆత్మ ముఖ్యం. నీ ప్రాణమును, ఆత్మను, శరీరమును దేవునికి సమర్పించి ఆరాధించాలి. అంటే ఫుల్ టైం నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నంత సమయం నీ దేహము దేవుని స్వాధీనములో ఉండాలి, నీ మనస్సు దేవుని స్వాధీనములో ఉండాలి, నీ ప్రాణము, నీ ఆత్మ దేవుని స్వాధీనములో ఉంచి ఆరాధన చేయాలి. ఎక్కువ నీ యొక్క అనాలోచన ఇక్కడ ఉండకూడదు. అందుకనే ప్రభు ఒక్కగానొక సందర్భంలో ఆయన బాధపడతాడు. వీరు వారి పెదవులతోనే నన్ను ఆరాధిస్తున్నారు కానీ వారి మనస్సు దూరముగా ఉంది అన్నాడు. పెదాలు మాత్రం స్తుతి పాటలు పాడుతున్నాయి, మనసు దేవునితో లేదు అని బాధపడతాడు. చూడండి, ఒక భర్త హృదయంలో భార్యకి స్థానము లేదు అని సంగతి తెలిసినప్పుడు ఆ కాపురం ఎంత కలతలుగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ నా భర్త హృదయంలో నాకు చోటు లేదు, ఏరే ఒకరికి చోటుంది అనే సంగతి తెలిస్తే ఆ కాపురం నిలబడదు. ఒక భార్య హృదయంలో తన భర్తకు చోటు లేదు, భర్తతోనే కాపురం చేస్తున్నా, భర్తతోనే ఉంటున్నా, ఆమె హృదయంలో వేరొకరికి చోటుంది అనే సంగతి తెలిసిన నాడు ఆ కాపురం నిలబడదు. ఒకవేళ సమాజం కొరకో, పుట్టిన బిడ్డల కొరకో వారు కలిసే ఉన్నా హృదయాలు కలిసి కాపురం చేయడం. ప్రియులారా, మీరు గమనించాలి. ఇది సహజంగా మనకు ఉదాహరణకు చెబుతున్న మాట ఇది. అలాగనే నీ హృదయములో దేవునికి చోటు ఉందో లేదో నీ దేవుడికి బాగా తెలుసు. నువ్వు నేను నటిస్తే ఆయన నమ్మేసే దేవుడు కాదు. నటనలు దేవుని దగ్గర పని చెయ్యవు. యథార్థమైన హృదయం దేవునికి పనిచేస్తుంది. అంటే మనస్సాక్షి, నీ మనస్సాక్షి నిన్ను ఒప్పించాలి ఫస్ట్. నువ్వు దేవునితో ఉన్నావు, నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి నిజముగా సేవిస్తున్నావు, నీకు నీ దేవునికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పడానికి నీ మనస్సాక్షి నిన్ను సమాధానపరిచి సాక్ష్యం ఇవ్వాలి. ఈ మనస్సాక్షి అనేటువంటిది క్రైస్తవునికి చాలా ముఖ్యం. ఈ మనస్సాక్షిని శుద్ధి చేసి దేవునికి సమీపముగా తీసుకెళ్ళేటువంటిది యేసు రక్తం. అర్థమవుతుందా? మనస్సాక్షిని శుద్ధి చేయగలిగినటువంటిది యేసు రక్తం. ప్రతి కల్మాంసం, ప్రతి అపవిత్రత ఉందనే సంగతి మనస్సాక్షి ద్వారా మనకు తెలిసిద్ది. ఇప్పుడు సహజంగా ఈ లోకములో ఏదైనా శుద్ధి చేయడానికి కొన్ని కొన్ని వాటికి కొన్ని కొన్ని కడుగుతారు, కొన్ని కొన్ని వాటిని పెట్టి కడుగుతారు. సహజంగా మీరు తలస్నానం చేయాలి, ఈ ఎంటుకలు శుభ్రంగా తలస్నానం చేయాలి అంటే తలస్నానం చేయడానికి షాంపూ అవసరం. చాలా శుభ్రంగా కడిగేసిద్ది, కుంకుడికాయలు కానీ షాంపూ కానీ. ఒంటికి కుంకుడికాయలతో కడగం కదా, ఒంటిని షాంపూతో శుభ్రం చెయ్యం కదా, ఒంటి సబ్బు కావాలి, అవును కదా? ఒంటి సబ్బుతో శుభ్రం చేస్తే ఒళ్ళు ఆరోగ్యంగా ఉంటుంది, అది వేరు. బట్టలు దేంతో శుభ్రం చేస్తాం? ఏ రిన్ సబ్బో ఏదే రకరకాలు వాడుతున్నారుగా ఈ మధ్య. బట్టలు ఉతకడానికి సహజమైనటువంటి సబ్బులు ఉన్నాయి, అది వేరు. అంతేగాని ఒంటి సబ్బుతో బట్టలు ఉతకం కదా. ఈ మధ్యకాలంలో ఒకప్పుడు ఆ బూడిదో బోడిదో వేసి అంటులు తోమేవాళ్ళు. కాస్తంత జిడ్డుగా ఉన్నాయి అనుకుంటే ఆ కంచి చెంబులు, అదేంటి రాగి కాగులు, వాటిని చింతపండు వేసి తోమేవాళ్ళు. ఇప్పుడు ఆ చింతపండు గింతపండు అంతా తీసేసినట్టున్నారు. ఏవేవో సబ్బులు వచ్చినాయి తెల్లగా తోమడానికి, అంటులు తోమడానికి. అంతకుముందు ఆ కొబ్బరి పీసో ఆ చెత్త బొత్త వేసి తోమేవాళ్ళు. ఈ మధ్యకాలంలో వాటికి కూడా స్టైల్గా అంతంత వచ్చినాయి డబ్బులు వసూలు చేయటానికి. వీళ్ళ బద్ధకం, వాళ్ళ క్యాష్.
హల్లెలూయా. ఎందుకంటే నామోసి కదా, అక్కడికి వెళ్ళి కొబ్బరి పీసు తెచ్చుకొని దాన్ని ఎలా ఎలా చీల్చేసి దాంతో చాముడు ఇప్పుడు నామోసి అనమాట. దానికి కూడా స్టైల్గా అంత బిల్ల ఉంది, అదే స్వాంజీలాగా దాంతో ఎలా రుద్దేయడం, ఇంత సుఖపడిపోతున్నారు. సరే, ఇది వేరే సంగతులండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉతుకుతారు. ఈ బండలు తొడవడానికి ఒక రకమైనటువంటి లిక్విడ్లు వచ్చినాయి. ఇవన్నీ సహజంగా వచ్చినాయి. తారంటిందనుకోండి, చేతులకు తారంటిందనుకోండి, ఆ కిరసనాయిలతో కడిగితే పోయిద్దని చెబుతున్నారు. పోయిద్ది, వాస్తవం అది. మరి మనస్సాక్షికి పట్టిన కల్మంసం, ఆ పాపిష్టి క్రియలు, ఆ పాపం ఎలా పోయిద్ది? అది పరమాత్ముడు పరిశుద్ధుడు, పాపమెరగని పరిశుద్ధుడైన యేసు రక్తము ద్వారా మాత్రమే ఒక మానవుని మనస్సాక్షి శుద్ధి చేయబడుతుంది. అది నీ మీద నేరారోపణ చేయకుండా ఉండాలి అంటే యేసు రక్తము కావాలి. ప్రియులారా, నేను ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేయాలి. ఏమిటంటే మనందరం అస్సలు మంచోళ్ళం కాదు. మంచోడిని నేను అంటే ఆడ అంత అబద్ధికుడు ప్రపంచంలో మరొకడు ఉండడు. వాడు ఉగ్రవాది కంటే పెద్ద అబద్ధికుడు. ఉగ్రవాది అని నిజం చెబుతున్నాడు, కానీ నేను నిజం చెప్పండి, నేను చాలా మంచోడిని అంటే. ఎందుకంటే నీ జన్మ పాపం నీలో ఆ స్వభావం వస్తుంది. ఎగ్జాంపుల్గా నేను ఒకటి రెండు విషయాలు చెబుతాను వినండి. త్రాసుబాము పిల్లని మీరు ఆ తోక మీద కొట్టండి. నేను లింగంగుంటపాలెం అని ఒక ఊర్లో చర్చి కట్టిస్తూ అక్కడే ఉన్నాను. నేనే ఆ రోజుల్లో ఒక మేస్త్రిని పెట్టుకొని వాళ్ళకి అది ఆ సున్న బొచ్చులు అందిస్తూ, ఆయన గోళ్ళ కడుతుంటే నేను ఆ సున్న బొచ్చులు అందిస్తూ ఉండేవాడిని. ఆ టైంలో సాయంత్రం వేళ 5, 6, 6 ఆ టైంలో నేను బయట కూర్చుంటే ఒక చిన్న, ఎంతండి బుల్లి పిల్ల, సిటికిని వేలులో సగం ఉంటుంది, సిటికిని వేలులో సగం ఉంటుంది, అదిగో అంత పొడుగుంది, జిత్తిడి పొడుగుంది. ఒక పాము పిల్ల ఇలా ఇలా వెళ్తుంది. ఆడోళ్ళు నలుగురు అక్కడ కూర్చొని ఏదో ముచ్చట చేసుకుంటున్నారు. పల్లెటూరు కదా, సిమెంట్ రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటున్న టైంలో బురు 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 వెళ్తుంది. సిమెంట్ రోడ్డు మామూలు రోడ్డు నాకు గుర్తులేదు. ఇలా బురు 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 వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఒక ఆమె చేతిలో చీపురు కట్టుంది. ఆమె వెళ్ళి అర్రే పాంపిల్లే పాంపిల్ల అని చీపురు కడతా టక్కును కొట్టింది. కొట్టిన వెంటనే అది ఈ చిటికిన వేల్లో సగం ఉన్నటువంటి పాంపిల్ల సప్పుని ఇలా పడిగిప్పేసిందండి. ఈ బొట్టన వేలు అంత పొడిగా.
అర్థమైందా మీకు? బొటన వేలంతా పడిగిప్పి ఇలా ఇలా చూస్తున్నామని. అయ్యో బాబోయ్, త్రాసుబాము పిల్ల చిన్నదే, కానీ దాని బుద్ధి చూసారా? కొట్టిన వెంటనే పడిగిప్పడం. దానికి ఎవరు నేర్పారు? వాళ్ళ అమ్మ నేర్పిందా పడిగిప్పమని? దాని కోరల్లో తాసుబాము పిల్ల కాబట్టి దాని కోరల్లో ఏముంటుందో చెప్పండి? విషం ఉంటుంది. గమనించాలి. అంటే ఒక త్రాసుబాముకి పుట్టుకతోనే విషముంటే, ఆదాము నుండి వచ్చిన ప్రతి మనుషుడికి పాపము, వాని జన్మతః పాపిష్టిగానే మనుషుడు పాప స్వభావంతో పుడతాడు. అందుకని ఈ పాపము పరిపక్వమవుతూ ఉంటుంది. వాడు పెద్దవాడయ్యే కొలది ఆ స్వభావం వస్తుంది, ఆ యొక్క ఆలోచనలు మనిషిలో పెరుగుతూ ఉంటాయి. దీనిని శుద్ధి చేయడానికి పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చి ఆయన తన రక్తాన్ని చిందించుట వలన మన పాపమునకు విమోచన కలిగింది. ఆయన చిందించిన అమూల్యమైన రక్తమే మనలను శుద్ధి చేస్తుంది. మనలో చాలాసార్లు అనుకుంటాం, నేను చాలా మంచివాడిని కాదండి, నాలో చాలా పొరపాటు, పైకి చెప్పంలే లోపల సంగతే, నేను మంచిదాన్ని కాదు, నేను మంచివాడిని కాదు, దేవునికి ఇష్టంగా ఉన్నానా, దేవుడు నన్ను అంగీకరిస్తాడా, దేవుడు నన్ను కరుణిస్తాడా అని. దయచేసి గమనించాలి. ఇది నీ నీతి క్రియలను బట్టి దేవుడు నిన్ను అంగీకరించలేదు, నీ మంచితనాన్ని బట్టి దేవుడు అంగీకరించలేదు. నిన్ను నన్ను ఎవరి ద్వారా అంగీకరించాడంటే సిలువ వేయబడిన మహోన్నతుడైన పరమాత్ముడైన ప్రభు రక్తమును బట్టి ప్రభు మనల్ని అంగీకరించాడు. మీకు ఎంతమందికి అర్థమవుతుందో నాకు అర్థం కావటం లేదు. అందుకని నీ క్రియలను, నీ యొక్క నీతిని బట్టి ప్రభు నిన్ను తన బిడ్డగా స్వీకరించలేదు, యేసయ్యను బట్టి స్వీకరించాడు. మనం చేస్తున్న బుద్ధిహీనమైన పనులను బట్టి మనల్ని రోజుకు 100 సార్లైనా చంపాలా దేవుడు? అర్థమవుతుందా? రోజుకు ఒక 100 సార్లైనా చంపాలి. అందుకనే కదా ఇశ్రాయేలీయుల ప్రజలు అంత నిష్ట కలిగి ఆరాధన చేస్తున్నప్పుడు, అంత బుద్ధిమంతులుగా ఉన్నప్పుడు, అంత దేవునికి ఇష్టలుగా ఉండి వాగ్దాన సంబంధమైన ప్రజలై ఉన్నప్పటికీ వారిని అరణ్యములో ఆకులు రాల్చినట్టు రాల్చేశాడు. ఎందుకంటే నేను మీ మధ్యలో ఉంటే మిమ్మల్ని చంపేస్తాను, నేను మీతో రాలేను అన్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. అలా పరిశుద్ధత కలిగి బ్రతకాలని దేవుని కోరిక. కానీ మరి మనం ఎందుకు చావటం లేదు? మనం ఎందుకు చావటం లేదు? మనం ఆలోచించే ఆలోచన, మనం సనిగే సనుగుడు, సేవకుల మీద సనిగే సనుగుడు, ఎందుకు మనం చావటం లేదు? ఒక మాట చెప్పనా? నిన్ను నన్ను నాశనం చేద్దామనుకున్న ప్రతిసారి యేసయ్య మోసిన సిలువ, చేసిన ప్రాణ త్యాగం సృష్టికర్త అయిన దేవుడికి గుర్తొస్తుంది. దానిని బట్టి ఆపేస్తున్నాడు. అర్థమైంది కదా? స్తోత్రం చెప్పాలి. కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుందండి. నిన్ను త్రాసులో తూచగా నువ్వు తక్కువగా కనబడితివి అన్నాడు. కృపని అధిగమించే పాపము నీలో ఉండకూడదు. కృపని అధిగమించే పాపము నీలో ఉండకూడదు. కృప నిన్ను కరుణిస్తుంది, కృప నిన్ను ఇప్పటికీ కాపాడుతుంది. కానీ నీ మనస్సాక్షిని బట్టి నువ్వు ముందుకెళ్ళడం మంచిది.